అందరికీ నమస్కారం. ఈరోజు మనం డబ్బు గురించి ఓ చాలా సులువైన కాని చాలా ముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. ఇది మనసుకి ఎంతో ప్రశాంతతనిచ్చే ఒక అందమైన ఆలోచన. వినడానికి సిద్ధంగా ఉన్నారా? మన చుట్టూ ఉన్నవాళ్లని, అంటే మన స్నేహితులని లేదా బంధువులని చూసినప్పుడు, అరే వీళ్ళు డబ్బుని ఎందుకిలా వాడుతున్నారు అని మనకెప్పుడైనా అనిపించిందా? ఆమె అంత ఖర్చు ఎందుకు పెడుతోందో, అతను మరీ ఇంత పొదుపు ఎందుకు చేస్తున్నాడో, ఇలాంటి ప్రశ్నలు మనలో మనకే వస్తుంటాయి కదా. ఇది చాలా మామూలు విషయమే. అయితే ఈ డబ్బు విషయాల్లో మనం చాలా తరచుగా మర్చిపోయే ఒక చిన్న రహస్యముంది. అది గనక మనం అర్థం చేసుకుంటే మన జీవితంలో సగం కంగారు తగ్గిపోతుంది తెలుసా? మరి ఆ నిజమేంటో మెల్లగా తెలుసుకుందామా? హా, నిజమిదేనండి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక వేరే ఆట ఆడుతున్నారు. ఊహించుకోండి, ఒకరు క్రికెట్ ఆడుతుంటే ఇంకొకరు చెస్ ఆడుతున్నారు. రెండు ఆటలే, కాని నియమాలు పద్ధతులు వేరు కదా. అలాగే మీ జీవితం వేరు, వాళ్ళ జీవితం వేరు. అందుకే వాళ్ళ దారి మన దారి ఒకటి కాదు. ఇది ఎంత చిన్న విషయమో అంత శక్తివంతమైనది కూడా. ఇంతకుముందు మనం ఎలా ఆలోచించేవాళ్లం? నేను చేసేదే సరైనది అనో, లేదా పక్కవాళ్ళేం చేస్తున్నారో నేను కూడా అదే చేసేయాలి అనో అనుకునేవాళ్లం. అదెలా ఉంటుందంటే, లెక్కల పరీక్షకు వెళ్ళి సైన్స్ పుస్తకం చదివినట్టుంటుంది. కంగారు తప్ప ఏమీ మిగలదు. కాని కొత్త ఆలోచన ప్రకారం ప్రతి ఒక్కరి నిర్ణయాలు వేరుగానే ఉండాలి. ఎందుకంటే పర్సనల్ ఫినాన్స్ అనేది నిజంగా పర్సనల్. ఇది అర్థం చేసుకుంటే చాలు, మనసు తేలికపడుతుంది. ఈ కొత్త ఆలోచన మన జీవితంలోకి వస్తే ఏం జరుగుతుందో చూడండి. మనం ఇతరులతో పోల్చుకోవడం మానేస్తాం, వాళ్ళని జడ్జి చేయడం ఆపేస్తాం, మన సొంత ప్రయాణాన్ని మనం ప్రేమించటం మొదలు పెడతాం. అప్పుడు మన నిర్ణయాలు చాలా ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటాయి. ఇది అచ్చం రోజంతా బరువైన స్కూల్ బ్యాగ్ మోసి ఇంటికొచ్చాక దాన్ని దించేస్తే ఎంత హాయిగా ఉంటుందో అలా ఉంటుంది. సరే, ఈ విషయాన్ని ఇంకా బాగా మనసులో నాటుకుపోయేలా అర్థం చేసుకోవడానికి ఒక మూడు చిన్న చిన్న కథలు చెప్పుకుందామా? చిన్నప్పుడు మన అమ్మమ్మలు చెప్పిన కథలు మనకింకా గుర్తున్నాయి కదా. అలాగే ఈ కథలు కూడా ఈ పాఠాన్ని ఎప్పటికీ గుర్తుండేలా చేస్తాయి. ఒకసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. నీలి ఆకాశంలో రెండు అందమైన పక్షులు హాయిగా రెక్కలు ఊపుతూ ఎగురుతున్నాయి. అందులో ఒక పక్షి తన గూటిలో ఆకలితో ఎదురుచూస్తున్న తన పిల్లల కోసం ముక్కున ఆహారం పట్టుకుని వెళ్తోంది. ఆ ఆహారం కింద పడిపోకూడదు కదా, అందుకే అది చాలా నెమ్మదిగా, ఎంతో జాగ్రత్తగా ఎగురుతోంది. దాని బాధ్యత అది. ఇప్పుడు రెండో పక్షిని చూడండి. దాని దగ్గర ఏ బరువు లేదు, దానికి బాధ్యతలు లేవు. అందుకే అది చాలా స్వేచ్ఛగా గాలితో పోటీ పడుతూ వేగంగా ఎగురుతోంది. దాని ఆనందం వేరు.
చూశారా? ఆ రెండు పక్షుల బరువులు వేరు, వాటి వేగాలు వేరు, వాటి ప్రయాణాలు కూడా వేరు. మన డబ్బు జీవితం కూడా సరిగ్గా ఇలాగే ఉంటుంది. మన బాధ్యతలే మన బరువులు. అందుకే మన వేగం, మన దారి కూడా వేరుగానే ఉంటాయి. ఇందులో తప్పేముంది చెప్పండి? ఇక్కడ చూడండి, మన దేశంలోనే ఇద్దరు గొప్ప వ్యక్తులు. ముఖేష్ అంబానీ గారు వేగంగా ఎదగడానికి పెద్ద పెద్ద రిస్కులు తీసుకుంటారు, అది ఆయన ఆట. మరోవైపు రతన్ టాటా గారు నెమ్మదిగా, నమ్మకంతో చాలా కాలం నిలిచే వ్యాపారం చేస్తారు, అది ఆయన ఆట. ఇద్దరూ గొప్పవాళ్లే కదా, ఎందుకంటే వాళ్ళు ఎవరి ఆట వాళ్ళు ఆడారు, అంతే. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇంతే. యాపిల్ కంపెనీని చూడండి, వాళ్ళు ఖరీదైన అద్భుతమైన వస్తువులు అమ్ముతారు. వాల్మార్ట్ ఏమో తక్కువ ధరకే ఎక్కువ వస్తువులు అమ్ముతుంది. రెండు విజయవంతమైన కంపెనీలే, కాని వాళ్ల దారులు వేరు. వాళ్ళు తమ సొంత మార్గంలోనే గెలిచారు. మనుషుల కథ కూడా అంతే కదా. సరే, ఈ పెద్ద పెద్ద కథలు విన్నాం కదా, ఇప్పుడు మన కథలోకొద్దాం. ఈ అందమైన విషయాన్ని మన రోజువారీ జీవితానికి ఎలా అన్వయించుకోవాలో చూద్దాం. ఎందుకంటే ఇది మనందరి కథ. ఈ చిన్న ఉదాహరణలు చూడండి. రాహుల్ తన కుటుంబాన్ని చూసుకోవాలి, అందుకే నెమ్మదిగా జాగ్రత్తగా పొదుపు చేస్తాడు. ఆశకు ఇంకా బాధ్యతలు లేవు, అందుకే వేగంగా పొదుపు చేయగలుగుతోంది. ఇద్దరూ వాళ్ల వాళ్ల జీవితాల్లో సరైన పనే చేస్తున్నారు. అలాగే అరవింద్కు కుటుంబం ఉంది, అందుకే సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ వైపు వెళ్తాడు. మనోజ్ సింగిల్ కాబట్టి కొంచెం రిస్క్ తీసుకోగలడు. చూసారా, ప్రతి ఒక్కరి కరెక్ట్ సమాధానం వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనం అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ పాఠాన్ని ఉపయోగించి మన సొంత దారిని మనం మరింత నమ్మకంతో ఆనందంగా ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మూడు మాటల్ని మీ మనసులో బలంగా ముద్రించుకోండి. నా డబ్బు, నా ప్రయాణం, నా నియమాలు. దీన్ని మీ డైరీలోనో లేదా మీ గదిలోని అద్దం మీదో రాసిపెట్టుకోండి. ఎప్పుడైనా మనసు పక్కదారి పట్టి ఇతరులతో పోల్చుకోవాలనిపిస్తే ఈ మాటలు మీకు ధైర్యాన్నివ్వాలి. ఇప్పుడు ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చుని మిమ్మల్ని మీరు ఈ ప్రశ్నలు వేసుకోండి. అనవసరంగా నేను ఎవరితో నన్ను పోల్చుకుంటున్నాను? నా పరిస్థితిని ఆలోచించకుండా గుడ్డిగా నేను ఎవరినైనా కాపీ చేస్తున్నానా? నా జీవితానికి సరిపోయేలా నేను మార్చుకోవాల్సిన ఒక మంచి అలవాటేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికితే మీకొక దారి దొరికినట్లే. చివరగా Durga సర్ చెప్పిన ఈ అద్భుతమైన మాటను గుర్తుంచుకుందాం. ఇతరుల దారిలో పరిగెత్తకండి. మీ జీవితం, మీ బరువు, మీ వేగం, మీ ఆటను మీరే నిర్ణయించుకోండి. ఇంతకంటే స్పష్టంగా, అందంగా ఎవరూ చెప్పలేరు కదా. ప్రతిరోజూ ఉదయం మీతో మీరు ఇలా చెప్పుకోండి: నేను నా ప్రయాణాన్ని గౌరవిస్తాను, నేను తెలివైన నిర్ణయాలు తీసుకుంటాను, నేను నా సొంత ఆర్థిక మార్గాన్ని ఆనందంగా అనుసరిస్తాను. ఇది మీకు రోజంతా ఎంతో శక్తినిస్తుంది. గుర్తుంచుకోండి, రోజూ నేర్చుకునే చిన్న చిన్న పాఠాలే ఒకరోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తాయి. ధన్యవాదాలు.